Hi friends, welcome back to our channel. Prince cut బ్లౌజ్కి పైపింగ్ ఎలా చేయాలో, ఈ టైప్ ఆఫ్ హ్యాండ్స్ని ఎలా డిజైన్ చేయాలో మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ చేశాక ఫినిషింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది, చూసారు కదా. మీరు కూడా ఇంతే బాగా స్టిచ్చింగ్ చేయాలంటే వీడియోని అయితే ఎండ్ వరకు చూడాలి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. స్కిప్ చేస్తూ చూసారంటే అసలు ఏమీ అర్థం కాదు. ఫస్ట్ టైం మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే బ్లౌజ్ స్టిచ్చింగ్లోకి అయితే వెళ్ళిపోదాము. మనకి బ్లౌజ్ వచ్చేసి ఫ్రంట్ ఓపెన్, అలానే ఫ్రంట్ ప్రిన్స్ కట్ కూడా ఇచ్చేస్తున్నాను. ప్రిన్స్ కట్ అనేది ఫస్ట్ కట్ చేయట్లేదు, మీకు చూపిస్తాను ఎలా కట్ చేసుకోవాలి ఈజీగా అనేది. ఫస్ట్ టైం స్టిచ్ చేసే వాళ్ళకి కూడా ప్రిన్స్ కట్ స్టిచ్ చేయడం అంటే చాలా ఈజీగా ఉంటుంది మన స్టిచ్చింగ్ అయితే. నెక్కి అయితే ఈ విధంగా లైనింగ్ పీస్కి ఫస్ట్ పైపింగ్ చేసుకోవాలి. నేను పైపింగ్ అనేది ఫస్ట్ రెడీ చేసుకొని పెట్టుకున్నాను. సో అందువల్ల స్టిచ్చింగ్ అనేది కొంచెం ఈజీగా అవుతుంది. అలానే నెక్స్ట్ ఇంకో సైడ్ కూడా నెక్కి పైపింగ్ అనేది అటాచ్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ టైం చూసే వాళ్ళకి కూడా చాలా క్లియర్గా అర్థమవుతుంది. అలానే మన వీడియోస్ చూస్తూ ఈజీగా టైలరింగ్ అనేది నేర్చుకోవచ్చు. ఈ విధంగా స్టిచ్చింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒరిజినల్ పీస్కి మనము స్టిచ్చింగ్ అనేది కలిపి కుట్టు వేసుకున్నామంటే పైపింగ్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఒరిజినల్ పీస్ మీద మనం వేసిన పైపింగ్ని రివర్స్ చేసి ఇది ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్నామంటే మనకి పైపింగ్ అనేది లోపలికి వెళ్ళిపోతుంది. స్టిచ్ వేసినాక రివర్స్ చేసుకుంటే పైకి కనిపిస్తుంది. సో ఇలా రౌండ్గా నెక్ అనేది స్టిచ్ చేసుకున్నాక ఎగస్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకోవాలి. అండ్ చిన్న చిన్న టక్సెస్ అనేది ఇచ్చుకున్నామంటే రౌండ్ అనేది మనకి పర్ఫెక్ట్గా తిరుగుతుంది. సో ఈ విధంగా టక్సెస్ ఇచ్చిన తర్వాత రివర్స్ చేసుకుంటే చూస్తారు కదా పైపింగ్ ఎంత బాగా వచ్చిందో. అలానే స్టిచ్ అనేది పైపింగ్ పక్కనే మనం స్టిచ్ వేసుకున్నామంటే స్టిచ్ కుట్టు అయితే అణగిపోతుంది. సో మనం వేసే స్టిచ్ అయితే పైకి అయితే అస్సలు కనిపించదు, ఎందుకంటే పైపింగ్ పక్కనే స్టిచ్ అనేది వస్తుంది. ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాక సైడ్స్ కూడా జాయింట్స్ వేసేసుకున్నామంటే సరిపోతుంది. అలానే నెక్స్ట్ కూడా ఇంకో సైడ్ నెక్ కూడా ఒరిజినల్ పీస్కి లైనింగ్ పీస్కి కలిపి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు కూడా ఎగస్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసిన తర్వాత ఇటు సైడ్ కూడా చిన్న చిన్న టక్సెస్ అనేది ఇవ్వాలి. రౌండ్ నెక్ ఎప్పుడు స్టిచ్ చేసినా కూడా ఇలా టక్సెస్ అని ఇచ్చుకున్నామంటే మనకి పట్టేయకుండా నెక్ అనేది పర్ఫెక్ట్గా రౌండ్ అనేది తిరుగుతుంది. సో దానికోసం అయితే టక్సెస్ ఇవ్వాలి. అలానే పైపింగ్ పక్కనే స్టిచ్ అనేది వచ్చేలా పైన స్టిచ్ వేసుకున్నామంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. సో దానికోసం ఇలా స్టిచ్ వేయాలి. అండ్ నెక్స్ట్ సైడ్స్ కూడా జాయింట్స్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా రెండు పార్ట్స్ కూడా ఈక్వల్గా పెట్టేసుకున్న తర్వాత ప్రిన్స్ కట్ అనేది కట్ చేసుకోవాలి, ఈజీగా ఉంటుంది. అప్పుడు ఇక్కడ 3.5 ఇంచెస్ విడ్త్తో అయితే ప్రిన్స్ కట్ ఇచ్చేస్తున్నాను.
ఇలా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్నాక ఇక్కడ 5 ఇంచెస్ వరకు మార్క్ చేసుకొని కొంచెం కరువు షేప్లో లైన్ అనేది డ్రా చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి ఇది స్మాల్ సైజ్ బ్లౌజ్ కాబట్టి విడ్త్ అనేది 2 ఇంచెస్ వరకే తీసుకుంటున్నాను. చెస్ట్ లూజ్ అనేది కొంచెం తక్కువ ఉంటుంది. అలానే చెస్ట్ లూజ్ అనేది ఎక్కువ ఉన్న వాళ్ళకి 3, 3.5 వరకు తీసుకున్నారంటే ప్రిన్స్ కట్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా అయితే కట్ చేసుకోవాలి. ప్రిన్స్ కట్ ఇలా ఈ మెథడ్లో కానీ కట్ చేసి స్టిచ్ చేశారంటే ఎలాంటి వాళ్ళైనా ఫస్ట్ టైం స్టిచ్ చేసే వాళ్ళకైనా చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి 2 లేయర్స్ అనేది ఓపెన్ అవుతాయి కదా, రెండు కలిపి ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్ స్టిచ్చింగ్ అనేది. అండ్ అలానే ఇటు సైడ్ పార్ట్స్ కూడా కలిపి స్టిచ్ అనేది వేసుకున్నామంటే మనకి ఓపెన్ అయిన లేయర్స్ జాయింట్ వేసుకోవాలి. స్టిచ్ చేసేటప్పుడు మనకి ఫ్యాబ్రిక్ అనేది కదలకుండా ఉంటుంది. సో దానికోసం అని చెప్పేసి మరలా పైన స్టిచ్ అయితే ఈ విధంగా వేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి పైపింగ్ చేసుకున్నామంటే లుక్ అనేది ఇంకా కొంచెం బాగుంటుంది. ఇది డిజైనర్ పీస్ కాదు కదా, ప్లెయిన్ బ్లౌజ్ కాబట్టి పైపింగ్ వేసామంటే లుక్ అనేది ఇంకొంచెం బ్రైట్గా కనిపిస్తుంది. సో దానికోసం అని చెప్పేసి ఇక్కడ కూడా పైపింగ్ అనేది చేస్తున్నాను. మనకి కొంచెం టక్సెస్ ఇచ్చుకున్నామంటే ఈజీగా తిరుగుతుంది. సో దానికోసం అని చెప్పేసి ఇలా బ్యాక్ సైడ్ టర్న్ చేసుకొని ఇలా పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసుకోవడమే. ప్రిన్స్ కట్ అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా మంది ప్రిన్స్ కట్ అనగానే భయపడుతూ ఉంటారు కదా, అలాంటి అవసరం ఏం లేదు. ఈ వీడియో కనుక చూసారంటే చాలా అంటే చాలా ఈజీగా ప్రిన్స్ కట్ని కూడా ఇట్టే స్టిచ్ చేస్తారు మీరు. సో అందరికీ అర్థమయ్యేలా అయితే స్టిచ్చింగ్ అనేది ఉంటుంది. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి అంత ఎక్కువ కప్ షేప్ అయితే రాదు ఫ్రెండ్స్. అలానే పెద్ద సైజు బ్లౌజ్ చెస్ట్ లూజ్ ఎక్కువ ఉన్న వాళ్ళకైతే ఇంకొంచెం పెట్టుకున్నామంటే లూజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలానే పైపింగ్ అనేది అటాచ్ చేసుకున్నాక ఇలా బ్యాక్కి ఫోల్డ్ చేసుకొని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. పైన కొంచెం నిదానంగా స్టిచ్ అనేది వేసుకున్నామంటే క్లాత్ అనేది ఎక్కువ తక్కువ రాకుండా ఈజీగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది లాగకుండా సింపుల్గా వదిలేసి ఫ్రీగా వదిలేసి స్టిచ్చింగ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి కింద వైపున కూడా మనము ఫస్ట్ అయితే ఈక్వల్గా వచ్చినాయో లేదో చెక్ చేసుకున్న తర్వాత కింద వైపున ఒక్క హాఫ్ ఇంచ్ లేదా పావు ఇంచ్ వరకు ఇలా కట్ చేసుకున్నామంటే షేప్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ చంకకి డౌన్ అనేది నేను కటింగ్ చేసేటప్పుడు తీయలేదు. సో అందుకని చెప్పేసి ఇప్పుడు లైట్గా కొంచెం లోపలికైతే కట్ చేస్తున్నాను. మీరు కట్ చేసుకునేటప్పుడు కట్ చేసుకున్నా పర్లేదండి, బ్లౌజ్ కట్ చేసేటప్పుడు, లేదా ఇలా స్టిచ్ చేసినా కూడా కట్ చేసుకోవచ్చు. అండ్ అలానే నడుంకి అయితే పైపింగ్ చేస్తున్నాను.
1 ఇంచ్ వెడల్పు గల ఫ్యాబ్రిక్ని అయితే తీసుకొని ఈ విధంగా స్టిచ్ అనేది చేసుకున్నాక మిడిల్లో మనం థ్రెడ్ అనేది పెట్టి పైపింగ్ వేసుకోవాలి. 2 పార్ట్స్కి ఈ విధంగానే స్టిచ్ అనేది చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు థ్రెడ్ అనేది పెట్టేసి మిడిల్లో ఖర్చు అంతా బ్యాక్ సైడ్ పోల్ టర్న్ చేసుకొని ఇలా స్టిచ్ అనేది వేయాలి. పైపింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్ ఇలా స్టిచ్ చేశారంటే. సో 2 పార్ట్స్ కూడా అదే విధంగా పైపింగ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు ఉక్సులు బెల్ట్, కాజాల బెల్ట్ ఫ్రంట్ పార్ట్గా వేస్తున్నాం కాబట్టి కింద వైపు నుంచి ఇలా ఒక హాఫ్ ఇంచ్ ఫ్యాబ్రిక్ అనేది బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసి స్టిచ్ అనేది వేయాలి. ఇప్పుడు పైనుంచి 2 ఫోల్డ్స్ చేసుకున్నామంటే కాజల్ పట్టి అనేది ఈజీగా స్టిచ్ అనేది చేసుకోవచ్చు. స్టార్టింగ్ నుంచి స్టిచ్ అనేది స్టార్ట్ చేసి కార్నర్లో స్ట్రైట్గా అయితే స్టిచ్ అనేది వేసుకోవాలి. స్టిచ్ అనేది అంతటితో ఎండ్ చేయకుండా బ్యాక్కి టర్న్ చేసుకొని మరలా ఇంకో స్టిచ్ కూడా వేసుకున్నామంటే 2 స్టిచెస్ కూడా ఒకేసారి మనం చేసేయచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకో పార్ట్కి కూడా ఉక్సుల్ బెల్ట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. సేమ్ అలానే ఫ్యాబ్రిక్ అనేది బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసుకొని స్టిచ్ వేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కట్ చేసుకున్న తర్వాత పైన అయితే స్టిచ్ అనేది వేయాలి. ఇక్కడ గమనించారా, మనం కాజాల బెల్ట్కి అయితే పైన స్టిచ్ వేయము, ఒక్క ఉక్సుల్ బెల్ట్కి మాత్రమే పై వైపున స్టిచ్ చేస్తాము. ఎందుకంటే ఫోల్డ్ చేసేటప్పుడు మనం స్టిచ్ వేసిన వరకు ఫోల్డ్ చేసుకోవాలి కాబట్టి. ఈ విధంగా స్టిచ్ అనేది వేస్తామంటే చాలా ఈజీగా కాజాల బెల్ట్ కూడా ఉక్సుల బెల్ట్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా వచ్చిందో, ఫినిషింగ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ అలానే బ్యాక్ పార్ట్ కూడా రౌండ్ నెక్కి పైపింగ్ అనేది వేసుకొని ఫస్ట్ అయితే లైనింగ్ పీస్కి పైపింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా పైపింగ్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ నడుంకి కూడా పైపింగే వేస్తున్నాం కాబట్టి కింద నడుం పార్ట్ కూడా సేమ్ అలానే స్టిచ్ అనేది చేసుకోవాలి. ప్లీజ్ వీడియోని చూస్తే ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మీరు చేసే చిన్న లైకే నాకు చాలా మోటివేషన్గా ఉంటుంది కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒరిజినల్ పీస్కి ఈ విధంగా పెట్టేసుకొని కొంచెం ఈక్వల్గా క్లాత్ని అయితే సరి చేసుకొని పిన్స్తో సెక్యూర్ చేసుకోవాలి. ఈ విధంగా పిన్స్తో సెక్యూర్ చేసుకున్న తర్వాత మనము యాజ్ it is piping అనేది వేసాం కదా, అక్కడే స్టిచ్ అనేది మరలా వేసామంటే మనకి ఫినిషింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్ రౌండ్ నెక్ అనేది కరెక్ట్గా వస్తుంది. క్లాత్ అనేది కదలకుండా ఉంటుంది. మనం ఇలా పిన్స్ కానీ పెట్టుకొని స్టిచ్ చేసామంటే.
సో కొంచెం నిదానంగా స్టిచ్చింగ్ అనేది చేసుకున్నారంటే ఎవరైనా కూడా ఈజీగా స్టిచ్ చేయగలరు. అండ్ బ్యాక్ సైడ్ కింద వైపున కూడా సేమ్ అలానే పైపింగ్ వేసిన దగ్గర స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకోవాలి. మనకి లైనింగ్ పీస్ ఎంతవరకు ఉందో అంతవరకు నెక్కి అండ్ కింద నడుం దగ్గర కట్ చేసుకొని, నెక్కి అయితే రౌండ్ షేప్ కాబట్టి చిన్న చిన్న టక్సెస్ అనేది ఇవ్వాలి. అప్పుడు రౌండ్ అనేది పర్ఫెక్ట్గా తిరుగుతుంది, ఫినిషింగ్ అనేది నీట్గా కనిపిస్తుంది. సో ఇలా టక్సెస్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు పిన్స్ని రిమూవ్ చేయాలి. ఇలా చేసిన తర్వాత మనకు లోపల నుంచి ఇలా రివర్స్ చేసుకున్నామంటే బ్యాక్ నెక్ అనేది చాలా ఈజీగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కలిపి షోల్డర్స్ జాయింట్స్ అయితే వేసుకోవాలి. మనం ఎక్కడ స్టిచ్ చేసినా కూడా డబుల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. సో ఈ విధంగా షోల్డర్స్ని జాయింట్ చేసుకున్న తర్వాత చూసారు కదా మనకి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇప్పుడైతే హ్యాండ్స్ కోసం అయితే ఈ విధంగా కట్ చేశాను. మనకి శారీ లెంత్ అనేది వస్తుంది కదా, సో ఆ లెంత్ మీదే హ్యాండ్స్ అనేది డబుల్ హ్యాండ్స్ తీసుకున్నాను. టూ సైడ్స్కి వస్తాయి కాబట్టి లైనింగ్ పీస్ కూడా అటాచ్ చేస్తున్నాను, మరి పల్చిగా లేకుండా ఉంటుందని చెప్పేసి. Lining piece and original piece రెండు కలిపి అయితే ఈ విధంగా స్టిచ్ అనేది చేసుకోవాలి. టూ హ్యాండ్స్ కూడా ఇదే విధంగా స్టిచ్ అనేది చేసుకున్నామంటే మనకి ఫ్యాబ్రిక్ అనేది పల్చగా ఉందని చెప్పేసి కస్టమర్ లైనింగ్ అనేది ప్రిఫర్ చేశారు. సో దానికోసం అని చెప్పేసి హ్యాండ్స్కి లైనింగ్ అనేది వేస్తున్నాను. మీకు అవసరం లేదనుకుంటే లైనింగ్ లేకుండా కూడా స్టిచ్ అనేది చేసుకోవచ్చు. లైనింగ్ ఫ్యాబ్రిక్ని అయితే కరెక్ట్గా కట్ చేశాను, ఒరిజినల్ ఫ్యాబ్రిక్ ఎక్స్ట్రా ఉంచాను. సో స్టిచ్ అనేది వేసిన తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని కూడా మనం కట్ చేసుకోవాలి. ప్రిన్స్ కట్ అనగానే చాలా మంది అమ్మో ప్రిన్స్ కట్ట మనమేం స్టిచ్ చేస్తాంలే అన్న ఫీలింగ్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. ఈ వీడియో చూసారంటే అలాంటి ఫీలింగ్ అయితే అస్సలు ఉండదు. ఇంత ఈజీగా ప్రిన్స్ కట్ని స్టిచ్ చేయొచ్చా అనిపిస్తుంది. స్టిచ్చింగ్ అయితే అలా ఉంటుంది. మరి ఈ విధంగా హ్యాండ్స్ అనేది స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు రెండు హ్యాండ్స్ కూడా ఈక్వల్గా పెట్టుకొని లైనింగ్ ఎంతవరకు ఉందో అంతవరకు ఉంచేసి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ని అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మిడిల్ పార్ట్కి చిన్న టక్స్ ఇచ్చుకున్నామంటే గుర్తుంటుంది. సో ఇప్పుడైతే ఫ్రంట్ వైపు కొంచెం డౌన్ అనేది ఒక హాఫ్ ఇంచ్ లేదా 1 ఇంచ్ వరకు డౌన్ తీసుకోవాలి హ్యాండ్స్కి. ఇలా డౌన్ తీసుకున్న తర్వాత మనకి 2 లేయర్స్ అనేది ఓపెన్ అవుతాయి కదా, ఈ ఓపెన్ అయిన 2 లేయర్స్ కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎందుకంటే మనము చిన్న చిన్న పెల్స్ ఇచ్చేటప్పుడు 2 పార్ట్స్ కూడా ఓపెన్గా ఉంటే స్టిచ్చింగ్ అనేది కరెక్ట్గా రాదు. సో స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ చిన్న మార్క్ చేసుకున్నామంటే మనం బుట్ట పెట్టేటప్పుడు అక్కడ నుంచి బుట్ట అనేది పెట్టాలని గుర్తుంటుంది. సో ఈ విధంగా మార్క్ చేసుకున్న దగ్గర నుంచి ఈ చిన్న చిన్న ప్రిల్స్ అనేది పెట్టుకుంటూ బుట్ట హ్యాండ్స్ అనేది డిజైన్ చేసుకోవాలి.
హ్యాండ్స్ అయితే డిజైన్ చాలా అంటే చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్. స్టిచ్ చేసిన తర్వాత మీరు కూడా చూస్తారు కదా, మీకైతే ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నాకైతే బ్లౌజ్ ఓవరాల్గా సూపర్ అంటే సూపర్ అనిపించింది. మీకైతే ఎలా అనిపించిందో మీ ఫీలింగ్ని కూడా, మీ ఒపీనియన్ కూడా చెప్పండి ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్ని అయితే రెడీ చేసుకోవాలి. అండ్ అలానే నెక్స్ట్ ఇంకో హ్యాండ్ని కూడా సేమ్ అలానే ప్రిల్స్ అనేది పెట్టుకొని రెడీ చేసుకోవాలి. హ్యాండ్తోనే చిన్న చిన్న ప్రిల్స్ అనేది ఈజీగా పెట్టేసుకోవచ్చు. స్టిచ్చింగ్ అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. నార్మల్ బ్లౌజ్ స్టిచ్ చేస్తే ఎలా ఉంటుందో ప్రిన్స్ కట్ బ్లౌజ్ కూడా అలానే ఉంటుంది. చూసారు కదా, మన కటింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుంది. జస్ట్ నెక్ అండ్ చంక ఇంతవరకు కట్ చేసుకున్నామంటే ప్రిన్స్ కట్ అనేది స్టిచ్ చేసేటప్పుడే ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు బాడీ పార్ట్కి హ్యాండ్స్ని అయితే అటాచ్ చేసుకోవాలి. సో మనం ఎక్కడ స్టిచ్ చేసినా కూడా డబల్ స్టిచ్ అనేది వేయాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ అనేది ఉంటే మనం స్టిచ్ చేసేటప్పుడు ప్రిల్స్ అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్ అనేది వేసుకున్నామంటే పర్ఫెక్ట్గా వస్తుంది. మనకి ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ వస్తేనే ప్రిల్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి, లేదంటే మామూలుగానే స్టిచ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చింది కదా. ఇప్పుడు కింద వైపున కూడా ప్రిల్స్ పెట్టుకున్నామంటే ఇంకా బాగా వస్తుంది. ఇలా చిన్న చిన్న ప్రిల్స్ అనేది కింద వైపున కూడా పెట్టుకున్నామంటే బుట్ట హ్యాండ్స్ అనేది మనకి లుక్ బాగా కనిపిస్తుంది. కింద పైన బుట్ట అయితే పెట్టాలి ఫ్రెండ్స్. సో ఈ విధంగా హ్యాండ్తోనే క్లాత్ని చిన్న చిన్న ప్రిల్స్ అనేది పెట్టుకున్నామంటే మనకి బ్లౌజ్కి అయితే చిన్న బోర్డర్ అనేది ఇచ్చారు ఫ్రెండ్స్. ఆ చిన్న బోర్డర్ని అయితే నేను ఇప్పుడు ఈ బుట్ట హ్యాండ్స్కి కింద వైపున కొంచెం బెల్ట్ టైప్లో అయితే యూస్ చేస్తున్నాను. కొంచెం లుక్ అనేది కొంచెం హైగా కనిపిస్తుంది అని చెప్పేసి ఈ విధంగా కింద వైపున అయితే లైనింగ్ పీస్ అండ్ అలానే పైన వైపున వచ్చేసి ఒరిజినల్ పీస్ని ఈ విధంగా పెట్టేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా కనుక స్టిచ్ వేసామంటే మనకి చాలా ఈజీగా ఉంటుంది స్టిచ్చింగ్ అనేది, ఖర్చు అనేది అస్సలు కనిపించదు. సో లోపల ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది ఇట్లా స్టిచ్ చేసామంటే. ఖర్చు కనిపించిందంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు కదా. సో ఇలా పెట్టుకొని స్టిచ్చింగ్ అనేది చేసామంటే మనకి లోపల వైపు కూడా ఖర్చు అనేది కనిపించదు. ఫ్యాబ్రిక్ని ఇలా బ్యాక్ టర్న్ చేసుకొని పైన కూడా స్టిచ్ చేసామంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. సో ఇప్పుడు కింద వైపున కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. లైనింగ్ అండ్ ఒరిజినల్ పీస్ కదలకుండా ఉండడానికి ఎక్స్ట్రా ఏమన్నా క్లాత్ వస్తే ఈ విధంగా కట్ చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ కూడా కింద వైపున పైపింగ్ అయితే మనం వేయాలి. సో నెక్స్ట్ ఇంకో హ్యాండ్ కూడా సేమ్ అదే విధంగా అయితే మనము బ్లౌజ్కి అటాచ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఎక్స్ట్రా కనుక ఫ్యాబ్రిక్ వస్తే చూసారు కదా, చిన్న చిన్న ప్రిల్స్ అనేది పెట్టుకొని క్లాత్ అడ్జస్ట్ చేసుకోవాలి.
స్టిచ్చింగ్ అయితే చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు, వీడియో మొత్తం చూసారంటే మీకే అనిపిస్తుంది ఇంత ఈజీగా స్టిచ్చింగ్ చేయొచ్చా అని. సో కింద వైపున కూడా ఇలా ప్రిల్స్ అయితే పెట్టుకోవాలి. సేమ్ ఇందాక హ్యాండ్ ఎలా అయితే స్టిచ్ చేసామో అలానే స్టిచ్ చేసుకోవడమే. ఇంతవరకు వీడియోని మీరైతే చూసారంటే మీకు ఈ వీడియో ఎంతో కొంత నచ్చే ఉంటుందిగా ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని నొక్కండి. మనం పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ కూడా మీకు వస్తుంది ఫ్రెండ్స్. సో ఈ విధంగా రెడీ అయినాక నెక్స్ట్ కింద వైపున లైనింగ్ అండ్ అలానే పైన వైపున ఒరిజినల్ పీస్ని పెట్టి మనము స్టిచ్ అనేది వేసుకోవాలి. తెలుసు కదా, ఇలా స్టిచ్ కనుక వేసామంటే మనకి లోపల వైపు ఖర్చు కూడా అస్సలు కనిపించదు. ఫినిషింగ్ అనేది పై వైపున ఎంత పర్ఫెక్ట్గా ఇస్తామో లోపల ఖర్చులు కూడా అంతే పర్ఫెక్ట్గా ఇచ్చామంటే కస్టమర్స్ ఒకసారి వచ్చిన వాళ్ళు మళ్ళా మళ్ళా మన దగ్గరికే వస్తారు. సో మనం ఫినిషింగ్ అనేది లోపల బయట కూడా పర్ఫెక్ట్గా వచ్చేలా చూసుకోవాలి. ఈ విధంగా స్టిచ్ వేసినాక ఫ్యాబ్రిక్ని టర్న్ చేసుకొని పైన కూడా స్టిచ్ అనేది వేసుకోవాలి. మనం ఎంత బాగా స్టిచ్ చేసామన్నది కాదు ఇంపార్టెంట్, కస్టమర్కి నచ్చిందా లేదా అన్నదే ఇంపార్టెంట్. సో స్టిచ్ చేసేటప్పుడే కొంచెం లేట్గా స్టిచ్ చేసినా పర్ఫెక్ట్గా స్టిచ్ చేసామంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా హ్యాండ్కి అయితే మనము పైపింగ్ అనేది వేసుకోవాలి. 1 ఇంచ్ వెడల్పు గల ఫ్యాబ్రిక్ని అయితే తీసుకొని మిడిల్లో థ్రెడ్ అనేది పెట్టి ఈ విధంగా పైపింగ్ చేసామంటే హ్యాండ్స్ కూడా చాలా మంచి లుక్ అనేది వస్తుంది. చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ వన్ వచ్చేసి సైడ్ జాయింట్స్ అనేది వేసుకోవాలి. నేనైతే కింద వైపు నుంచి స్టార్ట్ చేస్తాను. చంక దగ్గర ఖర్చు వచ్చేసి మన వైపు ఉండేలా పెట్టుకోవాలి. కింద నుంచి స్టార్ట్ చేసినప్పుడు అలా పెట్టుకోవాలి. అదే పైన వైపు నుంచి స్టిచ్ అనేది స్టార్ట్ చేస్తే ఖర్చు అనేది మిషన్ వైపు ఉండేలా పెట్టుకోవాలి. ఇక్కడ ఖర్చు ఎటు సైడ్ పెడుతున్నారు అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. కింద వైపునకి పెట్టేశారంటే పట్టేసినట్టుగా ఉంటుంది. సో ఇలా పై వైపుకి పెట్టుకున్నారంటే ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుంది. బ్లౌజ్ అనేది పట్టినట్టు కూడా అనిపించదు. డబల్ స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత బ్లౌజ్కి బ్యాక్ పార్ట్కి చిన్న బ్యాక్ సైడ్ టక్సెస్ అయితే వేసుకోవాలి. ఇలా మిడిల్ పార్ట్ నుంచి ఖర్చు దగ్గరికి ఫోల్డ్ చేసుకొని టక్స్ అనేది ఒక 3-3.5 ఇంచెస్ వరకు హైట్లో టక్స్ వేసామంటే బ్లౌజ్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. సో సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా మిడిల్ పార్ట్ నుంచి ఖర్చు దగ్గరికి పట్టేసుకొని టక్స్ అనేది 3.5 లేదా 3 ఇంచెస్ వరకు అయితే స్టిచ్ అనేది వేయాలి. సో ఓవరాల్గా బ్లౌజ్ లుక్ అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయో, హ్యాండ్స్ కూడా చాలా బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. చూడండి మనకి రౌండ్ నెక్ అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. అండ్ అలానే ఫ్రంట్ ప్రిన్స్ కట్ కూడా చాలా బాగా వచ్చింది. హ్యాండ్స్ అయితే సూపర్ అంటే సూపర్ హైలైట్ అయిపోయినాయి హ్యాండ్స్ అనేది. నాకైతే ఓవరాల్గా లుక్ అయితే చాలా బాగా అనిపించింది. మీకైతే ఎలా అనిపించిందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సో వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for the watching everyone. Bye friends.